హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే 10 రోజుల క్రితం నేను హైదరాబాద్కి వెళ్ళాను. 105 చైర్లు ఆర్డర్ ఇచ్చాను. అది ఇప్పుడు వచ్చినాయని ట్రాన్స్పోర్ట్ నుంచి కాల్ వచ్చింది. అందుకే నేను ఆటో తీసుకొని అక్కడికి బయలుదేరుతున్నాను అనమాట. 105 చైర్లు ఒక్కరే ఆటోకి ఎత్తాలంటే చాలా కష్టం. నా దగ్గర ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. అతనికి కాల్ చేసి చెప్పాను, అన్న నేను ఒక్కనే ఉన్నాను, ఎవరైనా ఉంటే మాట్లాడనా, ఎంతో కొంత అమౌంట్ ఇస్తానని చెప్పాను. ఇంత పొద్దున్నే ఎవరుంటారన్నా, ఎవరు దొరకడని చెప్పాడు. సరే నువ్వు ముందు వచ్చేసి నేను ఎవరినో చూసి మాట్లాడతలే అని చెప్పాడు. నిజానికి ఈ చైర్స్ చాలా లేట్ వచ్చినాయి. ఆర్డర్ పెట్టిన 2-3 రోజులకే పంపిస్తారు. ఇతనేమో చాలా లేట్ పంపించాడు. ఇవేనండి మనం చైర్లు తీసుకోవాల్సింది. ఇవన్నీ ఇప్పుడు ఆటోకి షిఫ్ట్ చేయాలి. వీటిని చూసిన వెంటనే నాకు డౌట్ వచ్చింది. ఈ డౌట్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. నేను వీటిని బయటికి తీసుకుని వస్తుంటేనే అతను మాట్లాడిన వ్యక్తి వచ్చాడు. ఇద్దరం కలిసి మేము ఆటోలోకి మొత్తం షిఫ్ట్ చేసేసాము. చాలా తొందరనే చేశాము. మనం ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు కష్టపడాలి. ముందు కష్టపడితేనే తర్వాత ఫలితం దక్కుతుంది. మన దగ్గర డబ్బులున్నప్పుడు విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు. ఇప్పుడు నేనుండే ప్లేస్లో వేరే వ్యక్తిని పెట్టి అతనికి కూడా డబ్బులు ఇచ్చి మొత్తాన్ని ఆటోలోకి ఎక్కించవచ్చు. కానీ నేను అలా చేయలేదు. నేను కూడా కష్టపడ్డాను. కష్టపడ్డాను అనే దానికన్నా నా పని నేను చేసుకున్నాను అనడమే కరెక్ట్ వర్డ్. చాలామంది అనుకుంటారు ఒక 100 200 పెడితే ఇంకొకరు వస్తారు కదా, అంత కష్టపడాల్సిన అవసరమే లేదు, మరీ పిసినారితనం చేస్తున్నావు అని అనుకోవచ్చు. మీరు చెప్పేది కరెక్టే. 100 200 పెడితే ఇద్దరు వస్తారు కదా, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు కదా అని మీరు చెప్పింది కరెక్టే. కానీ ఈ పని ఎప్పుడు చేయాలంటే నా కాళ్ళు చేతులు బాగలేనప్పుడు ఈ పని చేయాలి. మొత్తానికి చైర్స్ అన్నీ లోడ్ చేసి బయలుదేరాను. చెమటలు చూడ ఎలా కారిపోతున్నాయో. ట్రాఫిక్ నుంచి ఊరు బయటకు వచ్చేసాను. ఇక్కడ నుంచి దాదాపుగా 50 కిలోమీటర్లు నేను జర్నీ చేయాలి. 50 కిలోమీటర్ల తర్వాత రూమ్ వస్తుంది. అక్కడ ఈ చైర్లు అనేది దింపాలన్నమాట. ఇక్కడికి వచ్చాక ఒక అదిరిపోయే షాక్ తగిలింది. ఏంటంటే ఆటోకి వచ్చే వ్యక్తి ఎవరో కాదు, మా ఫ్రెండే అనమాట. అతను ఏదో పని మీద వేరే ఊరికి వెళ్ళా అని చెప్పాడు. మొత్తానికైతే సరుకు మొత్తం రూమ్లో దించేసేయాలి, ఎవరు లేరు. ఆలోచిస్తూ కూర్చుంటే టైం వేస్ట్ అని పని మొదలు పెట్టేశాను. మనం ఏదైనా ఒక గోల్ని రీచ్ కావాలి అనుకున్నప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు వస్తుంటాయి. ఆటంకాలు ఎన్నో వస్తుంటాయి. చిన్నవి, పెద్దవి, ఇలా ఎన్నో రకాల ఆటంకాలు వస్తూ ఉంటాయి. కానీ వాటిని చూసి మనం భయపడినప్పుడు అక్కడే నిల్చుండిపోతాం. ఏ పని మొదలుపెట్టినా సమస్యలు అనేవి ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. అవి వచ్చినాయని మనం పని ఆపేయకూడదు. మనం ఏం చేయాలంటే సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలా రెక్టిఫై చేయాలనేదే ఆలోచించాలి. కానీ ఆ సమస్యకు భయపడి మనం అక్కడే నిలబడిపోతే మన జీవితం సంకనాకిపోతుంది. నేను చెప్పింది నిజమే కదా. దింపడానికైతే ఎవరు లేరు. ఊర్లోకెళ్ళి ఎవరినైనా పిలుద్దామంటే కనీసం 300-400 లేనిది రారు. ఇప్పుడు అక్కడ లోడ్ చేసేటప్పుడు 200-300 ఇచ్చి, ఇక్కడ అన్లోడ్ చేసేటప్పుడు 200-300 ఇచ్చి, డబ్బులన్నీ ఇలానే ఖర్చు పెట్టుకుంటూ పోతే మనం చేరవలసిన గోల్ని ఎప్పుడు రీచ్ అవ్వగలం చెప్పండి? చాలామంది అనుకుంటారు కొన్ని చోట్ల తప్పనిసరిగా ఖర్చు పెట్టాల్సిందే అని అనుకుంటారు. అవును, మీరు చెప్పింది నిజమే. కొన్ని చోట్ల తప్పనిసరిగా ఖర్చు పెట్టాలి. కానీ ఎప్పుడు? ఇది మనం చేయలేము, మన చేత కాదు అన్నప్పుడు మాత్రమే పెట్టాలి. మనం చేయగలం అన్నప్పుడు మనమే చేసుకోవడం మంచిది కదా. అందుకనే నా పనిని చేస్తూ చైర్స్ మొత్తాన్ని ఒక్కొక్కటిగా లోపలికి షిఫ్ట్ చేసేసాను.
ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు నా వీడియో చూసినారంటే నా వీడియో ఎంతో కొంతైనా మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఎటు ఈ వీడియో పూర్తిగా చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్ల ఎక్కువ బూస్టప్ అవుతుంది ఈ వీడియో. ఈ వీడియో ఎండింగ్లో నేను ఒక గోల్ పెట్టుకున్నాను. దాని గురించి మీకు క్లియర్గా చెప్తాను, వినండి. ఆ గోల్ని రీచ్ కావడానికే ఈ నా ప్రయత్నము. ఖచ్చితంగా ఆ గోల్ని నేను రీచ్ అవుతానని నేను గాఢంగా నమ్ముతున్నాను. చైర్స్ అన్నీ దింపేశాక చాలా హ్యాపీ అనిపించింది. ఆ ఫీలింగే వేరు. ఎంత కష్టమైన పనైనా సరే ఇష్టంగా చేస్తే సింపుల్గా చేయగలమా అని అనిపించింది. చూసారా ఫ్రెండ్స్, నేను ఎంత కష్టపడుతున్నాను. ఓకే, నేను ఈ కష్టం ఎందుకు పడుతున్నాను అంటే ప్రతి ఒక్కరికి తెలుసు డబ్బుల కోసమే అని. కానీ నేను ఒక గోల్ పెట్టుకున్నాను. ఆ గోల్ ఏంటంటే ఒక 3 ఇయర్స్లో 1 కోటి రూపాయలు సంపాదించాలని నా గోలు. నేను ఎంత కష్టమైనా సరే పడతాను, ఆ కోటి రూపాయలు సంపాదిస్తాను, నా ఫ్యామిలీని ఒక స్టేజ్లో తీసుకొస్తాను. కష్టపడి నిజాయితీగా నేను ఖచ్చితంగా సంపాదించగలను, నాకు ఆ నమ్మకం ఉంది. మీరు ఇలాంటి నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తాయి. మీకు మంచి మంచి ప్రోడక్ట్స్ కూడా చూపిస్తాను. మీకు ఆన్లైన్ డెలివరీ కూడా ఇస్తాను. ఎవరైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. జై హింద్.